లేచిన తర్వాత ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థించాలి. తర్వాత రెండవ స్టెప్ ఏం చేయాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యాన్ని చదవాలి, లేదా వాక్యాన్ని వినాలి. వాక్యంతోనే నీ జీవితాన్ని ప్రారంభించాలి. నీ దినచర్య వాక్యంతో ప్రారంభించాలి. ప్రార్థన వాక్యంతో ఎవరి దినచర్య అయితే ప్రారంభించబడుతుందో ఆ వారి జీవితంలో దేవుడిచ్చే సర్వాంగ కవచంతో ఆ దినమంతా కప్పబడతారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యోబు పెందలకాడ లేచి తన కుమారులు కుమార్తెలు అందరి నిమిత్తం ఏం చేసేవాడు? ధూపం వేసేవాడంట. యోబు తన కుమారుల నిమిత్తం, కుమార్తెల నిమిత్తం, కుమార్తెల కొరకు కుమారుల కొరకు ప్రార్థించినోడు తన భార్య కొరకు ప్రార్థించుకుని ఉంటాడా? యోబుకు భార్య ఉంది కదా, తన భార్య కొరకు, తన బిడ్డల కొరకు, తన బిడ్డల కొరకు ప్రార్థించేవాడు తన కుటుంబాల కొరకు ప్రార్థించుకుని ఉంటాడా?